మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈరోజు పంజాబ్లోని ఆదంపూర్ ఎయిర్ ఫోర్స్ స్టేషన్ని సందర్శించారు. operation sindoor విజయవంతంగా ముగిసిన తర్వాత భారత వైమానిక దళ సిబ్బందితో ఆయన డైరెక్ట్గా సమావేశం కావడం ద్వారా భారత జవాన్ల ధైర్యం, నిబద్ధతకు గౌరవం తెలిపినట్టయింది. ఈ విజిట్లో నరేంద్ర మోదీ గారు భారత వైమానిక దళం యొక్క సాంకేతిక నైపుణ్యాన్ని, స్పెషల్గా S four hundred missile defence system మరియు మిగ్ ట్వంటీ నైన్ యుద్ధ విమానాల సామర్థ్యాన్ని ప్రశంసించారు. operation sindoor సమయంలో భారత సైన్యం పాక్ ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేయడాన్ని ఆయన ప్రత్యేకంగా ప్రస్తావించారు. మన భారత సైనికులు తామేమిటో మరోసారికి ప్రపంచానికి చూపించారని, దేశాన్ని రక్షించడంలో వారు శక్తివంతంగా ముందుంటారని సైనికుల ధైర్యానికి మోదీ గారు జైకొట్టారు. ఇది కేవలం ఉగ్రవాద శిబిరాలపై దాడి కాదని, పాకిస్తాన్ ధైర్యాన్ని కూడా ధ్వంసం చేశామని పేర్కొన్నారు. అండ్ మన భారత వైమానిక దళం ఆధునిక సాంకేతికతను కలిగి ఉందని, ఇది ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన వాయుసేనలో ఒకటని పేర్కొన్నారు. మోదీ గారు S four hundred and MiG twenty nine విమానాలు ఎలా శత్రు లక్ష్యాలను విజయవంతంగా ధ్వంసం చేశాయో పేర్కొన్నారు. మన భారత లక్ష్యం యుద్ధం కాదు, శాంతి. కానీ శాంతిని భంగం చేస్తే ప్రతిస్పందన తక్షణమే ఉంటుందని పాకిస్తాన్కు వార్నింగ్ ఇచ్చారు. అండ్ మోదీ గారు అలానే అక్కడున్న వాయుసేన అధికారులను, సిబ్బందిని వ్యక్తిగతంగా కలిశారు. వారి త్యాగాలను మరియు సేవలను అభినందించారు.
चढ़ के दिखा दिया कि हमारे वीरों की कैसी है तैयारी।
आग लगा दूंगा कलम से दुश्मनों सावधान, एक परमाणु बम से कम नहीं भारत का नौजवान।
जब से आपका नेतृत्व शुरू हुआ तब से हम अरे आपके नेतृत्व।